హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చున్నాను. దేవుడు ఈరోజు మనం అనుగ్రహించబడిన వాగ్దానము మొదటి సమూయేలు ఇరవై ఐదవ అధ్యాయము ఆరో వచనము, నీకును నీ ఇంటికినే నీకు కలిగిందని అంతటికీ క్షేమమును గాక. ఆమేన్. ఈ వాగ్దానం ద్వారా మనం దీవించబడును గాక. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఎందుకంటే అనేకమైన వాగ్దానాలు ఇచ్చినాడు. ప్రతి వాగ్దానానికి తన ప్రియకుమారుని ద్వారా వారసులుగా మనల్ని చేసినాడు. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మన జీవితంలో నూతనమైన కార్యం మనం పొందుకును గాక. ఆమేన్. ఇచ్చిన వాగ్దానం ఏంటండి? నీకును నీ ఇంటికిని నీకు కలిగిందని అంతటికీ క్షేమమును గాక. ఈ వాగ్దానం మనం ఎలా స్వతంత్రించుకున్నామో తెలుసా? నజరేయుడైన యేసుక్రీస్తు ద్వారా. మనం ఎప్పుడైతే నజరేయుడైన యేసుక్రీస్తు మన కొరకు మరణించి తిరిగి లేచిన విశ్వసించున్నామో ప్రతి వాగ్దానానికి మనం వారసులుగా మారిపోయాము. ఎందుకంటే ప్రతి వాగ్దానాన్ని జయించిన వాడు నజరేయుడైన యేసుక్రీస్తు. మనం నజరేయుడైన యేసుక్రీస్తు ద్వారా ప్రతి వాగ్దానాన్ని స్వతంత్రంగా మనం ప్రతి వాగ్దానానికి స్వతంత్రంగా మనం మారిపోయాము. ఎప్పుడైతే ఏదైతే వాగ్దానం బట్టి మనం ప్రార్థిస్తామో ఆ వాగ్దాన ఫలాన్ని మన జీవితంలో మనము అనుభవిస్తాము. ఈరోజు నీ కుటుంబానికి ప్రొటెక్షన్ కలుగును గాక, నీ బంధుమిత్రులకు ప్రొటెక్షన్ కలుగును గాక, నీ రక్త సంబంధులకు ప్రొటెక్షన్ కలుగును గాక. ఎందుకంటే మనం ఏదైతే ప్రార్థిస్తామో ప్రార్థించిన ప్రతి దేవుడు మనకి ఇస్తాడు. ఎందుకంటే అడుగుడే మీకు ఇవ్వనన్నాడు. విశ్వాసం ద్వారా నువ్వు ప్రార్థించిన ప్రతి ఒక్క దాంట్లో దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఈరోజు ఈ వాగ్దానం బట్టి మనం ఏదైతే విశ్వాసంగా ప్రార్థిస్తున్నామో ప్రార్థించిన ప్రతిదీ మనం పొందుకొనును గాక. ఆమేన్. ప్రార్థించుకుందామా? స్తోత్రం. మహోన్నతమైన దేవా, నీకే వందనా స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. అడుగుడే మీకు ఇవ్వనన్నదని అడుగుచున్నాం తండ్రి. మేము ప్రార్థించే ప్రతిదీ పొందుకున్నగా కానీ ప్రవచిస్తాం. ఎందుకంటే మాకును మా ఇంటికి మాకు కలిగిన దానికి అందరికి క్షేమం కలుగజేస్తాను తండ్రి. ఈరోజు వీరు వీరు కలిగి ఉన్న ప్రతి ఒక్క దాన్ని తండ్రి, ఈ వీడియో చూస్తున్న తండ్రి, ఏ విషయంలో అయితే తండ్రి సమృద్ధిగా వాతావరణంలోకి వెళ్ళాలనుకున్న ఆ విషయంలో తండ్రి సమృద్ధిలోకి వెళ్ళునుగా కానీ ప్రవచిస్తాం తండ్రి. ప్రతి ప్రయాణంలో మీరే తోడే నడిపించండి. ప్రతి అనారోగ్యం ఆరోగ్యంగా మారునుగా కానీ ప్రవచిస్తాం తండ్రి. ప్రతి అప్పు ఐశ్వర్యంగా మారునుగా కానీ ప్రవచిస్తున్నాం దేవా. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.